Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీ పరిధిలో అద్దంకి రోడ్డు ప్రాంతమున ఎన్ఎస్సి కాలనీ ప్రదేశమునందలి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల యందు ముందస్తు సంక్రాంతి సంబరాల కార్యక్రమం చూడ చక్కని విధంగా నిర్వహించారు. ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చీదెళ్ల బసవయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. పాఠశాల యందు నిర్వహించిన ఈ కార్యక్రమంలో భారతీయ సంస్కృతిని గుర్తు చేస్తూ తెలుగుతనాన్ని తేటతెల్లంగా చక్కగా కనుల విందు చేశారు. పాఠశాల ప్రాంగణం ప్రారంభంలో మామిడి తోరణాలతో అలంకరించి స్వాగతం పలుకుచున్న విధానంతో పాటు రంగురంగుల రంగవల్లికలతో, గొబ్బెమ్మలతో కూడిన వివిధ రకాలైన ఆకృతులతో చిన్నారులచే ఏర్పాటు చేసిన ముగ్గులు, అంతేకాక తెలుగు సంస్కృతిని గుర్తు చేస్తూ హరిదాసు వేషధారణలో 5వ తరగతికి చెందిన జశ్వంత్ రెడ్డి, హరిసాయి, రైతుగా గుణశ్రీవర్ధన్ రెడ్డి తదితరులు కనిపించారు. అలాగే భోగి మంటలు వేయుట, మకర సంక్రాంతి, కనుమ పండుగల వాతావరణంతో ఆ పాఠశాల ప్రాంగణమంతా పండుగ వాతావరణంతో వైభవోపేతంగా నిండిపోయింది. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది వరలక్ష్మి, లావణ్య, సరోజినీదేవి, జరీనా, సరోజిని, విజయమ్మ మరియు విష్ణుప్రియ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బహుమతులు కూడా అందజేసినట్లు హెడ్ మాస్టర్ చీదెళ్ల బసవయ్య తెలిపారు.